మేము వెనిస్ వెళ్ళినప్పుడు మాకు ఒక వింత అనుభవం ఎదురైందండి. మా ఆయన చెప్తూనే ఉన్నాడు ఏంటంటే, వస్తారు మీరు ఇండియానా, ఓ I love India అని చెప్పేసి మనకి బ్రేస్లెట్స్ లేకపోతే కీచైన్స్ అలాంటివి ఇస్తారు, రోజ్ ఫ్లవర్స్ ఇస్తారు. ఇచ్చాక వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు, వాళ్ళు ఎంత అంటే అంత ఇవ్వాలి, లేకపోతే గొడవ చేస్తారని. సో నేను అక్కడ తిరుగుతుంటే ఆ అబ్బాయి వచ్చి నాకు చేతిలో గింజలు ఇచ్చాడు. సరే గింజలే కదా పావురాలకి అని చెప్పి నేను తీసుకొని పెట్టుకొని చక్కగా ఫోటోకి వీడియోకి పోజులు ఇచ్చుకుంటా నేనేమో చక్కగా నుంచున్నాను. తర్వాత ఆ అబ్బాయి వచ్చి నన్ను 10 యూరోస్ ఇవ్వు అంటున్నాడండి. మా ఆయనకు కూడా గింజలు ఇచ్చాడు. ఇంకా ఒక్కొక్కరికి 10 యూరోస్ ఇవ్వండి అని అన్నాడు. మేమేమి 10 యూరోస్ ఏంటి ఒక్కొక్కరికి గింజలకి? మేము మిలాన్లో ఒక ఫొటోస్ అవి దిగాము. అక్కడ కూడా ఒక అబ్బాయి గింజలు ఇచ్చి జస్ట్ ఫొటోస్ తీసాడు. అతను 5 యూరోస్ తీసుకొని మాకు ఫొటోస్ కూడా తీసి ఇచ్చాడు. సో అలాగే ఏమన్నా ఒక 2 యూరోస్ అట్లా ఏమన్నా అడుగుతాడేమో అనుకుంటే 10 యూరోస్ అడిగాడు. కొంచెం బాగా ఆర్గ్యుమెంట్ అయింది. నేను ఇవ్వనని చెప్పాను. హిందీలో బూతులు తిట్టడం స్టార్ట్ చేశాడు. ఇతను ఎవరో ఏషియన్ నుంచి వచ్చిన అతనిలాగే ఉన్నాడు. ఇంకా నాకు కూడా బాగా కోపం వచ్చి నేను కూడా చెప్పాను, నేను ఇవ్వను, నువ్వేం చేస్తావో చేసుకో అని. ఇంకా అంతలో లోకల్గా ఉండే ఆ వెనిస్లో లోకల్గా ఉండే షాప్ కీపర్లు వాళ్ళు వచ్చి ఆ అబ్బాయి బాగా తిట్టి పంపించారండి. యూరోప్లో మాత్రం మనకి ఇలాంటి స్కామ్స్ చాలా జరుగుతూ ఉంటాయండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. బయట వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా అస్సలు యాక్సెప్ట్ చేయకూడదు. తర్వాత వాళ్ళతో గొడవ అలా ఇలా అవ్వదు మనకి, మనం తట్టుకోలేం అనమాట. చాలామంది వచ్చేస్తారు వాళ్ళు, మనకి భయం వేస్తుంది.